ఉద్యోగం కోసం మహిళా పోరాటం, తన ఉద్యోగాన్ని ఇతరులకు ఇచ్చారని బాధితురాలి ఆవేదన. అధికారుల చుట్టూ తిరిగినా జరగని న్యాయం. మెరిట్ లిస్ట్ నందు మొదటి స్థానంలో తన పేరు ఉన్నప్పటికీ తనకు దక్కాల్సిన ఉద్యోగం ఇవ్వకుండా తీవ్ర అన్యాయం చేశారని కర్నూలుకు చెందిన రహమత్ బి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన ప్రజల స్వీకరణ కార్యక్రమంలో నందు కర్నూలు పీజీఎస్ఆర్ గృహ నిర్మాణ ప్రాజెక్ట్ డైరెక్టర్ చిరంజీవికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో సోమవారం వినతి పత్రం అందజేశారు. కొడుమూరు జనసేన సమన్వయకర్త ఆకెపోగు రాంబాబు, జనసేన నాయకుడు దుర్గం బాలాజీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నా పేరు పి రహమత్ బి. నేను ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్కి అప్లై చేశాను. 22/8/2022లో నోటిఫికేషన్ వచ్చినది. అప్లికేషన్ తీసుకున్న డేటు 24/8/2022. 30 తేదీకి లాస్ట్ చేసినారు, లాస్ట్ డేటు. నాకు రావాల్సిన reservation post BCB reservation post నాకు ఇవ్వకుండా ఇస్తే తీసుకోవాలి, లేకపోతే రాకూడదు, స్పందన వరకు కలెక్టర్కి కంప్లైంట్ చేయరాదని చెప్పినారు. నేను ఆర్టీఐ సమాచార చట్టానికి కూడా వేసినాను. అందులో ఒక సర్క్యులర్ మెమో ఇచ్చి 22/10/2022 ఒక సర్క్యులర్ మెమో వచ్చింది. ఆ సర్క్యులర్ మెమో ప్రకారము ఎవరికి ఎక్కువ మార్కులు ఉంటే వాళ్ళకి ఇచ్చామని చెప్పినారు. కానీ ఆ సర్క్యులర్ మెమో నాకు వర్తించదు. నోటిఫికేషన్ వచ్చిన డేటు 22/8/2022. 2/10/22లో వచ్చిన సర్క్యులర్ మెమో నాకు ఎలా వర్తిస్తుంది? రిజర్వేషన్ పోస్టు కేటాయించబడినది మహిళకి, వేరే వాళ్ళకి ఎలా ఇస్తారు? నా 3.5 సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నాను. నాకు ఎవరు కూడా న్యాయం చేయడం లేదు. Collector Koteswararao and Srujana madam, Ranjith Basha sir ఉన్నప్పుడు కూడా తిరిగాను, ఎవరు కూడా పట్టించుకోలేదు. డిఎంహెచ్ఓ రామగిద్దయ్య కానీ భాస్కర్ సార్ కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇస్తే తీసుకోవాలి, లేకపోతే ఇక్కడ దాకా రాకూడదని చెప్పేసి చెప్పినారు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా? మీరు మీ మెయిన్ డిమాండ్, మీరు ఏం చేయబోతున్నారు?
నా పోస్టు నాకు కావాలని మళ్ళీ ఒకసారి కలెక్టర్ మేడంకి కలుద్దామని చెప్పేసి వచ్చాను ఈరోజు.
ఇప్పుడు ఆ పోస్ట్ ఫిల్అప్ అయింది.
ఆ పోస్టు వేరే వాళ్ళకి ఇచ్చేసినారు సార్.
మీ క్యాస్ట్ కాకుండా వేరే.
వేరే క్యాస్ట్ వాళ్ళకి బీసీ అని ఇచ్చేసినారు. రిజర్వేషన్ పోస్ట్ ఇవ్వడానికి లేదు కదా, అలా ఎలా ఫిలప్ చేస్తారు? నేను ఉన్నా కూడా నేను లేనని చెప్పేసి సెలక్షన్ లిస్టులోన not available అని పెట్టేసినారు. అలా ఎలా పెడతారు?
గ్రీవెన్స్ ఉంటుంది కదా మీకు తర్వాత.
తీసేసినారు. లేదు, ఇస్తే తీసుకోవాలా, లేకపోతే అడగరాదు.
వెయిటేజ్ మార్కులు ఎలా ఉండే వాళ్ళకు వచ్చిన వాళ్ళకి చూసారా మీరు ఏమన్నా? ఆన్లైన్లో పెట్టారు కదా.
వెయిటేజ్ మార్కులు రిజర్వేషన్ పోస్టుకి సంబంధించి బీసీబీలో మహిళ నేను ఒక్కదాన్నే ఉన్నా, దానికి నేను అర్హురాల్ని. కానీ అది నువ్వు కాదు, వేరే వాళ్ళకి ఇచ్చేసాము, ఈ సర్క్యులర్ మేమో వచ్చిందని చెప్పేసి అన్నారు. నాకు ఆ సర్క్యులర్ మేమో కావాలంటే నాకు వర్తించదు, ఎలా వర్తిస్తుంది అంటే దానికి ఆన్సర్ లేదు.
ఓకే అమ్మా.
కాబట్టి నా పోస్టు నాకు కావాలి, నాకు న్యాయం జరిపిస్తారని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను.
ఓకే.
ఈరోజు బాధితురాలు మా దగ్గరికి రావడం చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం సమస్య అని చెప్పేసి మేము కలెక్టర్ దగ్గర దృష్టికి తీసుకుపోవాలని దృష్టితో ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి స్పందనలో మేము ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందే ఆమె చాలాసార్లు కలెక్టర్ ఆఫీసు, జాయింట్ కలెక్టర్, అదేవిధంగా అక్కడ ఎవరైతే సూపరింటెండెంట్ ఉన్నారో మెడికల్ వాళ్ళ దగ్గరికి కూడా పోవడం జరిగింది. కానీ తగిన న్యాయం జరగలేదు. ఆమె అదేవిధంగా కరోనా టైంలో అనేక సేవలు చేసి ప్రజలకు సేవ చేయడం, అదేవిధంగా అదే మెరిట్ మీదనే ఆమెకు జాబ్ అలాట్మెంట్ అయింది. అలాట్మెంట్ అయిందిలో గత వైసీపీ ప్రభుత్వంలో వేరే వాళ్ళకి ఈమె పోస్ట్ ఆల్రెడీ అనౌన్స్ చేసిన పేరుతోనే తీసేయడం జరిగింది. ఈ సమస్యని మేము పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా మేము ముందు త్వరలో తీసుకుపోయి ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మేము కోరుతున్నాం.
ఓకే.
బాధితురాలైన గంగాదేవి రెడ్డి గారు కలెక్టర్ ఆఫీస్లో మేము మేడం వారికి మెమరాండం ఇవ్వడం జరిగింది.
నేను పంపిస్తున్నా.
మేడం డిఎంఎల్టీకి సంబంధించిన వాళ్ళు సిఫారసు చేశారు. మేడము సమస్య గత 2022 నుంచి ఈ సమస్య మా దృష్టికి తీసుకుని ఈ మధ్య కాలంలో ఇప్పుడు మాకు తీసుకుని వచ్చారు. మేము ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఎందుకంటే ఈ బాధితురాలు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 2022లో అప్పుడు సేవలు చేసినందుకు ఇక్కడ బీసీ మహిళ, అంటే బీసీ మహిళకి ఆ పోస్టు డిఎంఎల్టీసీ, ఎంఎల్టీసీ అనే ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేసింటే దాన్ని ఈ బాధితురాలు సంబంధించిన పోస్టు వేరే వారికి అలాట్ చేయడము గత ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి మేము మీడియా ద్వారా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. నా పేరు రాంబాబు, ఆకెపోగు రాంబాబు, జనసేన పార్టీ కోడుమూరు.